కుటుంబ యజమాని పోషణ కోసం ఆదాయం సంపాదించే వ్యక్తి ఏదైనా సందర్భంలో మరణిస్తే కేంద్ర ప్రభుత్వం జాతీయ కుటుంబ లబ్ధి పథకం ఎన్ఎఫ్బిఎస్ ద్వారా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి నిరుపేద కుటుంబాలకు ఆసరాగా నిలిచే ఈ పథకం గురించి ప్రజలకు సరైన అవగాహన లేక కుటుంబ పెద్దని కోల్పోయిన నిరుపేదలు సహాయం పొందలేకపోతున్నారని, వారికి అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ గురువారం రోజున రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ద్వారా మద్దెల దినేష్, రేణికుంట్ల నరేంద్ర, గుండ్ల మల్లికార్జున్, శ్రీధర్ గారు వినతి పత్రం ఇచ్చారని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంతో మంది నిరుపేదలు దారిద్ర్య రేఖకు దిగువన ఉండి తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, నివాసానికి సరైన ఇల్లు లేక ఇబ్బంది పడుతూ శ్రమని నమ్ముకుని బతుకులీడుస్తున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయని, అలాంటి కుటుంబంలో కుటుంబ పోషణకై ఆరుగాలం కష్టపడుతున్న కుటుంబ పెద్ద ఏదైనా అనుకుని ప్రమాదంలో మరణిస్తే వారికి బాసటగా ఎన్ఎఫ్బిఎస్ జాతీయ కుటుంబ లబ్ధి పథకం ద్వారా ఆ కుటుంబానికి ఆర్థిక చేయూతనిచ్చి ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం గురించి చాలా మందికి తెలియకపోవడం, ముఖ్యంగా ప్రభుత్వాలు, అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రచారం చేయకపోవడం బాధాకరమని వారు పేర్కొన్నారు.